హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు మనం మీనరాశి వారికి అదృష్టాన్ని కలిగించే దేవతలు ఎవరు అనేది మనం తెలుసుకుందాం. ముందుగా మీనరాశ్యాధిపతి గురువు కాబట్టి మీరు గురుమూర్తులను పూజించడం చాలా చాలా మంచిది. ముఖ్యంగా నవగ్రహాల్లో ఉండే బృహస్పతిని ఆరాధించడం చాలా చాలా మంచిది. మీకు సంకల్ప బలము, ధైర్యము, మనోబలము కలుగుతుంది. కాబట్టి మీరు బృహస్పతిని ఆరాధించడం చాలా చాలా మంచిది. గురుమూర్తులను పూజించాలి. అలానే మీకు అదృష్టాన్ని కలిగించే దేవత వచ్చేసి మీ యొక్క పంచమ స్థానానికి అధిపతి అయిన చంద్రుడు. చంద్రుడికి అధిదేవత సాక్షాత్తు పార్వతీ అమ్మవారు. కాబట్టి మీరు పార్వతీ అమ్మవారిని పూజించడం, స్త్రీమూర్తులను ఆరాధించడం వల్ల మీకు అదృష్టం అనేది కలిసి వస్తుంది. సుబ్రహ్మణ్య స్వామిని ఆరాధించడం కూడా చాలా చాలా మంచిది. మీకు మనోధైర్యం అనేది సిద్ధిస్తుంది. మీరు అనుకున్న విషయాన్ని సాధించగలరు. సో ఇది ఫ్రెండ్స్ మీ యొక్క అదృష్ట దేవతలు. మీరు ఈ దేవతలను పూజించడం వల్ల మీకు అన్ని విధాలుగా మంచి ఫలితాలు అనేది కలుగుతుంది ఫ్రెండ్స్. సో ఈ దేవతలను పూజించండి, మంచి ఫలితాలని పొందండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్, ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ధన్యవాదాలు.